లోక్ సభ స్పీకర్ ఎన్నికపై ఏర్పడిన సస్పెన్స్ తొలగిపోయింది. 18వ లోక్సభ స్పీకర్గా బీజేపీ ఎంపీ ఓం బిర్లా ఎన్నికయ్యారు. ఈ మేరకు సభ్యులు ఆయనను మూజువాణి ఓటు ద్వారా ఎన్నుకున్నారు. అనంతరం స్పీకర్ స్థానంలో ఆయన ఆసీనులయ్యారు. 17వ లోక్సభకు ఓం బిర్లా స్పీకర్గా వ్యవహరించిన విషయం తెలిసిందే. ఇప్పుడు కూడా ఆయనే కొనసాగించాలని బీజేపీ నిర్ణయం తీసుకుంది. వివాద రహితుడు కావటం, స్పీకర్ హోదాలో సమన్యాయాన్ని పాటించారనే సదాభిప్రాయం ఓం బిర్లాపై ఉండటమే కారణమని చెబుతున్నారు. మొన్నటి ఎన్నికల్లో రాజస్థాన్లోని కోటా నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించారు ఓం బిర్లా. ఇక్కడి నుంచి ఆయన గెలవటం ఇది మూడోసారి. ఇదిలా ఉండగా స్పీకర్ పదవి కోసం ఎన్నిక జరగటం లోక్సభ చరిత్రలో ఇదే తొలిసారి. ఇప్పటి వరకు పనిచేసిన స్పీకర్లందరూ ఏకగ్రీవంగా ఎన్నికైన వారే. ఈ దఫా మాత్రం దీనికి భిన్నంగా ఓటింగ్ జరగటంతో ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రతిపక్షాల ఉమ్మడి కూటమి ఇండియాకు డిప్యూటీ స్పీకర్ పదవిని ఇవ్వడానికి ఎన్డీఏ నిరాకరించడంతో ఈ ఎన్నిక అనివార్యమైంది. ఎన్డీఏ సభ్యులు మూజువాణి ఓటు ద్వారా తమ మద్దతు ప్రకటించడంతో ఓం బిర్లా స్పీకర్గా ఎన్నికైనట్టు ప్రొటెం స్పీకర్ భర్తృహరి మహతాబ్ ప్రకటించారు. కాగా డిప్యూటీ స్పీకర్ లేకుండా 5 ఏళ్ల పాటు పనిచేసిన స్పీకర్గా ఓం బిర్లా రికార్డులకెక్కారు. గత ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి డిప్యూటీ స్పీకర్ను ఎన్నుకోలేదనే విషయం తెలిసిందే. మరోవైపు స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లాకు ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రతిపక్ష నేత రాహుల్ సహా సభ్యులంతా ఆయనకు అభినందనలు తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.